BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. హర్ ఘర్ తిరంగా వంటి కార్యక్రమాల ద్వారా యువతలో దేశభక్తి భావన పెంపొందుతుంది. మున్సిపల్ కమిషనర్ నారపురెడ్డి మౌర్య. మన దేశంలో యువత దేశభక్తి భావన పెంపొందించుకోవాలి. ఎస్పీ సుబ్బరాయుడు. తిరుపతి ఆజాదీ కా అమృత మహోత్సవ హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా స్థానిక మహతి ఆడిటోరియం నుండి ఎస్వీ యూనివర్సిటీ స్టేడియం వరకు టూరిజం మరియు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో తిరుపతి నగరపాలక కమిషనర్ నారపురెడ్డి మౌర్య, తిరుపతి ఎస్వి సుబ్బరాయుడు సంబంధిత అధికారులతో కలిసి పాల్గొన్నారు. తిరుపతి నగరపాలక కమిషనర్ మాట్లాడుతూ హర్ ఘర్ తిరంగా కార్యక్రమ నిర్వహణకు ముందు మన జాతీయ జెండా కేవలం ప్రభుత్వ భవనాలపైనే మాత్రమే ఎగరవేసేవారమని, స్వాతంత్రం సిద్ధించి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో ప్రధానమంత్రి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి ద్వారా ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగరవేయాలని, ర్యాలీలు, పోటీలు, మారథాన్ల వంటివి జరిపి తద్వారా ప్రజలలో అవగాహన, దేశభక్తి, ఐక్యమత్యం పెంపొందించేలా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఎస్పీ మాట్లాడుతూ ప్రపంచంలో ఏ దేశంలో లేని యువత మన దేశంలో ఉందని, ప్రతి ఒక్క యువత దేశభక్తిని పెంపొందించుకోవాలని అన్నారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో లక్ష్యాలను నెరవేర్చుకుంటూ ఉన్నత శిఖరాలు చేరుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ సంచాలకులు, టూరిజం శాఖ అధికారి రమణ ప్రసాద్, జిల్లా పర్యాటక శాఖ అధికారి రూపేంద్రనాథ్ రెడ్డి, ప్రొఫెసర్ రజని, విద్యార్థిని విద్యార్థులు, ఎస్నీలు, క్యాడర్లు మరియు సంబంధిత అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గౌరవించాలి మన భారత జాతీయతను. అదేవిధంగా మీరందరూ ఒక గోల్ని ఏర్పాటు చేసుకోవాలి, ఒక మంచి నడవడికను ఏర్పాటు చేసుకోవాలి.
త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తానని, మన స్వాతంత్ర్య సమరయోధులు మరియు అమరవీరుల స్ఫూర్తిని గౌరవిస్తానని, అలాగే భారతదేశ అభివృద్ధి మరియు పురోగతికి నన్ను ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడు ప్రఖ్యాత యూనివర్సిటీ నాకు అందరికి కూడా ఆనందదాయకం. అలాగే మీరు లేకుండా ఈ ప్రోగ్రాం లేదు. మీరందరూ ఇక్కడికి వచ్చారని నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఇదంతా బాగానే ఉంటుంది. అలాగే దేశభక్తిని పెంపొందించ చేయడమే ముఖ్య ఉద్దేశం. మీ సెల్ఫీలు అప్లోడ్ చేయాలి. ఇది అల్టిమేట్ గా.
ఇంకా చాలా వరకు మనం డిస్ట్రిబ్యూట్ చేయాలి.
సార్, కొంచెం జరగండి.
రండి.
Black party.